కేబీఆర్ స్వాగతం నా పేరు మాజీ ఎంపీపీ వైఎస్ఆర్ సిపి స్టేట్ యూత్ వింగ్ సెక్రటరీ ఈ సమావేశానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే నిన్నటువంటి నిన్న మనీర్కు గ్రామంలో భక్త కనకదాసు పై చెయ్యి విరుగొట్టడం జరిగింది ఎవరైతే ఆ చెయ్యి విరుగొట్టారో దుండగను కఠినంగా శిక్షించాలని చెప్పేసి పోలీసు వారిని ఆదేశిస్తా కాబట్టి ఇలాంటి పునరావృతం కాకోకుండా ప్రతి జిల్లాలో గాని ప్రతి రాష్ట్రంలో కానీ ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకోకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారిని కోరుతా కోరుతా ఉన్నాను శ్రీ భక్త కనకదాసు విగ్రహాన్ని కొంతమంది దుండగులు కొంతమంది దుశ్చర్యతో ఒక ఆరాధ్య దేవమైన అందరికీ దేవుడు దేవుడితో సమానం అటువంటి వ్యక్తి చేయులు కొట్టడము ఇటువంటి దుశ్చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరంగా శిక్షించాలి ఏమైనా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోవాలి దేవుడి మీద చేయడం అనేది హీనమైన చర్య ఇటువంటి చర్యలకు పాల్పడితే ఎంతటి వ్యక్తులైనా ఉపేక్షించకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అది చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుంది ఇటువంటి దుర్చర్యలు చేసేటప్పుడు కూడా ఇంకోసారి పునరాత్వకుండా చర్యలు తీసుకోవాల్సిన తెలియజేస్తూ నిన్న అర్ధరాత్రి మణికర్తి గ్రామంలో మన భక్త కనకదాసు విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది వాళ్ళు ఎటువంటి అయినా మన పెద్ద న్యాయవాదులున్నారు పెద్దవాళ్లున్నారు ఈ సమావేశంలో ప్రతి ఒక్కరిని వాళ్ళు ధ్వంసం చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని మన ఆరోగ్య దైవమైన భక్త కనకదాసు మన కులానికి ఎంతో ప్రతిష్టమైన మహానుభావుడు అలాంటి మహానుభావుని ధ్వంసం చేశారంటే చాలా బాధాకరం దీన్ని ఎంతటివరైనా కఠినంగా చర్యలు తీసుకోవాలని ఏ ఇద్దరమైనా ఏ కుల ఇద్దరమైనా ధ్వంసం చేసేది చాలా అన్యాయమని మేము ఖండిస్తున్నాం మన పేరు ఎండి అల్లి కె రామస్వామి